Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు, నువ్వు తులసి చేతికి గాజులు ఎలా వేస్తావో చూస్తాను అని కనిష్క మనసులో అనుకొని తులసి సిద్ధు స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉండగా పెద్ద సైజు గాజులు తీసేసి చిన్న సైజు గాజులు పెట్టేస్తుంది. ఇక సిద్ధు గాజులు తీసుకొని తులసి చేతికి వేయబోతూ ఉంటాడు. ఇక తులసి ఇబ్బంది పడుతూ ఉంటుంది. నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు తులసికి సైగ చేస్తాడు. స్వామివారి ముందు వెలుగుతున్న దీపంలో ఉన్న నూనెను కొంచెం తన చేతికి తీసుకొని ఆ నూనెను తులసి చేతికి రాస్తాడు. ఇక మెల్లగా గాజులు ఎక్కిస్తూ ఉంటాడు. ఇక తులసి చేతికి గాజులు ఎక్కడంతో అదంతా చూసిన లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక బసవరాజు కనిష్కలు మాత్రం కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటారు. బాబు, మీ భార్యల నుదుటిన కుంకుమ పెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు తులసి వైపు చూస్తూ తులసి కళ్ళల్లోకి చూస్తూ తులసి నుదుటిన కుంకుమ పెడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేనున్నాను కదా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎవరైనా మా అన్నయ్యను చూస్తారేమో అని చెప్పి తులసి అంటుంది. చూసినా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి సిద్ధు తులసికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదవటం పూర్తయిపోతుంది. బాబు, ఇంతటితో సుబ్రహ్మణ్య స్వామికి పూజ జరిపించటం పూర్తయింది, హారతి తీసుకోండి అని చెప్పి పంతులు గారు హారతి ఇస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా హారతి తీసుకుంటారు. పంతులు గారు, ఇక మేము బయలుదేరొచ్చా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. బసవరాజు గారు, ఒక్క నిమిషం ఆగండి, ఈ గుడికి మరొక ప్రాముఖ్యత ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు అది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకొని ఆటంకాలు ఎదురవుతుంటే స్వామివారి మెడలో ఉన్న మాలను ఎదురుగా కనిపిస్తున్న చెట్టు మీద వేస్తే వాళ్ళ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ కీర్తి, హర్ష, మీరిద్దరూ వెళ్ళి మాలను చెట్టుకు వేసిరండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం బసవరాజు గారు, పిల్లలు పుట్టని దంపతులు కూడా స్వామివారి మాలను ఆ చెట్టుకు వేస్తే పిల్లలు పుడతారని గట్టి నమ్మకం. అసలు సుబ్రహ్మణ్య స్వామి అంటేనే సకల దోషాలు నివారణ చేస్తాడని అర్థము. అందుకే మీ కుటుంబ సభ్యులందరూ ఈ మాలను ఆ చెట్టుకు వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. తులసి, మనం కూడా మాలను చెట్టుకు వేద్దామా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి తులసి అంటుంది. ఇక అన్ని జంటలు కూడా స్వామివారి మెడలో ఉన్న మాలను తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు.
ఒసే తులసి, నాకు దక్కాల్సిన ప్రతిదీ నువ్వు దక్కించుకుంటున్నావు కదవే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. కానీ నీ ప్లాన్ నెరవేరకుండా చేశాను. మీ అన్నయ్యను తీసుకొచ్చి కీర్తి పక్కన కూర్చోబెట్టాలనుకున్నావు. నీ ప్లాన్ తిప్పికొట్టి హర్షాను తీసుకొచ్చి కీర్తి పక్కన కూర్చోబెట్టి పూజ జరిపించాను. ఇది నా మొదటి గెలుపు తులసి. ఇక సిద్ధుని కూడా నా కైవసం చేసుకుంటాను, చూస్తూ ఉండు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా మాలను తీసుకుని చెట్టు దగ్గరకు వెళ్తారు. పంతులు గారు కూడా ఆ జంటల వెనకే వెళ్తారు. బాబు, మొదటగా మీ భార్య కాళ్లకు పసుపు రాయాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు తులసి కాళ్ళు పట్టుకొని పసుపు రాయబోతూ ఉండగా సిద్ధు చెయ్యి తగిలిన తులసి పరవశించిపోతుంది. మెల్లగా కళ్ళు మూసుకుంటుంది. ఇక సిద్ధు తులసి వైపు చూస్తూ అలానే తులసి కాళ్లకు పసుపు రాస్తూ ఉంటాడు. బాబు, అమ్మాయిల కాళ్లకు పసుపు రాయటం పూర్తయింది కదా, ఇక ఇద్దరూ కలిసి మాలను చెట్టుకు వేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక తులసి చెట్టు అంత ఎత్తుంది, మాల ఎలా వేయాలి అని చెప్పి సిద్ధుని సైగలతో అడుగుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు మహేష్ నీలిమ చెట్టుకి మాల ఎలా వేస్తున్నారో చూపిస్తూ ఉంటాడు. ఇక మహేష్ నీలిమను ఎత్తుకుంటే నీలిమ చెట్టుకి మాల వేస్తూ ఉంటుంది. నేను కూడా నిన్ను ఎత్తుకుంటాను అని చెప్పి సిద్ధు సైగ చేస్తూ ఉంటాడు. ఇక తులసి సిగ్గుపడుతూ సరే అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని ఎత్తుకుంటే తులసి చెట్టుకి మాల వేస్తూ ఉంటుంది. ఇక కనిష్క ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఓసే తులసి, ఈరోజు అందరి ముందు నన్ను అవమానించావు కదా, నీ భర్త చేతులతో నా మెడలో ఈరోజు తాళి కట్టించుకుంటాను, చూస్తూ ఉండవే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చెట్టుకి మాల వేయటం పూర్తవగానే తులసిని సిద్ధు మెల్లగా కిందికి దించుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సిద్ధు ఆ సమయంలో తులసికి ముద్దు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే తులసి సిద్ధుని మెల్లగా నెట్టేస్తుంది. బాబు సిద్ధు, మీరు బాగా స్పీడ్గా ఉన్నారు అని పంతులు గారు అంటూ ఉంటారు. స్పీడ్గా ఉండి ఏం ఉపయోగం, ఎదురుగా అన్నాన్ని పెట్టుకుని తినలేకపోవడం అంటే ఇదేనేమో పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. బాగానే పరాచకాలాడుతున్నావు సిద్ధు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. సరే సిద్ధు బాబు, మీ పూజ పూర్తయిపోయింది, ఇక మీరు బయలుదేరొచ్చు. ఈరోజు నాగుల చవితి కాబట్టి గుడిలో ప్రత్యేకమైన పూజలే జరుగుతున్నాయి. కాసేపట్లో స్వామివారి ఊరేగింపు కూడా ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక కనిష్క చాలా కోపంగా నుంచొని చూస్తూ ఉంటుంది. ఓసే తులసి, ఎంత అవమానించావే నన్ను, నువ్వు నన్ను అవమానించినందుకు నీ పైన రివెంజ్ తీర్చుకుంటానే అని కనిష్క మనసులో అనుకుంటుంది. కాసేపు ఆలోచించి ఒక మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని, ఈ మంగళసూత్రం ఈరోజు సిద్ధు చేతులతో నేను కట్టించుకుంటాను అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఒక ఆవిడ వేప మండలను తీసుకుని స్వామివారి దగ్గరికి రాబోతూ ఉండగా కనిష్క ఆవిడ దగ్గరకు వెళ్ళి నాకు ఒక సహాయం చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలి అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటుంది. ఇక కనిష్క సిద్ధు చేత తన మెడలో పూలదండను వేపించమని అడుగుతూ ఉంటుంది. మేము ఆ స్వామివారి భక్తులము, అలా చేయము అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, నేను చెప్పింది చేస్తే అని చెప్పి కనిష్క అంటుంది. సరే అమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క ఆవిడకు ఒక పూలమాలను ఇస్తుంది. ఆవిడ కూడా చూడకుండా పూలమాలలో మంగళసూత్రం చుట్టి ఉంచుతుంది. ఈ పూలమాలను స్వామివారి దగ్గర పెడతాను, ఈ పూలమాలను నా మెడలో ఎలాగైనా పడేలా చెయ్యాలి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తుంది. తులసి, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. పూజ పూర్తయిపోయింది కదా, ఇంటికి వెళ్దామా అని బసవరాజు అంటూ ఉంటాడు. సరే నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు బసవరాజు వాళ్ళు ఇంటికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే స్వామివారి ఊరేగింపుతో కొంతమంది ఆడవాళ్ళు వస్తారు. అక్కడ చాలామంది ఆడవాళ్లకు స్వామివారు ఒంటి మీదకి వస్తూ ఉంటారు. కనిష్క మాట్లాడిన పెద్దావిడ కూడా వాళ్ళలో ఉంటుంది. ఇక బసవరాజు వాళ్ళను చూపించి కనిష్క ఆ పెద్దావిడకు సైగ చేస్తుంది. వెంటనే బసవరాజు వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఆ పెద్దావిడ, ఆగండి బాబు, అపచారం చేసి అలా వెళ్ళిపోతున్నారేంటి, అపచారం చేసినందుకు పాప పరిహారం చేసుకోరా అని ఆ పెద్దావిడ బసవరాజుని అంటూ ఉంటుంది. బసవరాజు షాకింగ్గా ఆ పెద్దావిడ వైపు చూస్తూ ఉంటాడు. అపచారం చేశామా, పాప పరిహారం చేసుకోవాలా, మేమేం అపచారం చేశాం అని బసవరాజు అంటూ ఉంటాడు. బసవరాజు గారు, మీరు ఒక్క నిమిషం ఆగండి, ఆవిడతో నేను మాట్లాడతాను అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. స్వామి, బసవరాజు గారు అపచారం చెయ్యటమేంటి అని చెప్పి ఒంటి మీదకు స్వామివారు వచ్చిన ఆవిడను పంతులు గారు అడుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయిని తన ఇంటి కోడలను చేసుకుంటానని మాటిచ్చాడు, నిశ్చితార్థం కూడా జరిపించాడు, పెళ్లి వరకు తీసుకురాలేకపోయాడు. అది అపచారమే కదా పంతులు గారు. ఆ అపచారానికి పాప పరిహారం చేసుకోమని చెప్పండి అని చెప్పి ఆ పెద్దావిడ పంతులు గారితో చెప్తూ ఉంటుంది. బసవరాజు గారు, ఆవిడ చెప్పేది నిజమా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. నిజమే అని బసవరాజు అంటూ ఉంటాడు. బసవరాజు గారు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి నాకు తెలుసు, మీ కుటుంబం బాగుండాలని నేను ఇలా చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోకండి. మీరు నిజంగానే అపచారం చేశారని ఆ స్వామివారు నమ్మబట్టే ఆవిడకు ఒంటి మీదకు వచ్చి స్వామివారు ఆ పలుకులు పలికించారు.
ఆ పాప పరిహారం చేసుకోండి బసవరాజు గారు, మీ కుటుంబం బాగుంటుంది, మీకు మంచి జరుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పాప పరిహారమా అంటే ఏం చెయ్యాలి అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఏ అమ్మాయికైతే అన్యాయం జరిగిందో ఆ అమ్మాయి మెడలో స్వామివారి ముందు ఉంచిన మాలను మీ అబ్బాయి చేతుల మీద వేపించండి అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. దాంతో సిద్ధు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే మీ కుటుంబం బాగుంటుంది, మీరు పాప పరిహారం చేసుకున్నట్టు అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. బసవరాజు గారు, పాప పరిహారం ఏంటో అర్థమైంది కదా, వెంటనే మీ అబ్బాయి చేతులతో ఆ అమ్మాయి మెడలో దండ వేపించండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. నో, అలా జరగటానికి వీల్లేదు, నేను వెయ్యను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు బాబు, అలా అంటే కుదరదు బాబు, సాక్షాత్తు ఆ స్వామివారే నీ చేత ఈ పని చేపిస్తున్నారు అని పంతులు గారు అంటూ ఉంటారు. మీరు ఎన్ని చెప్పినా సరే నేను కనిష్క మెడలో దండ వేయను పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, అలా అనకురా, మన కుటుంబానికి మంచి జరగాలంటే నువ్వు కనిష్క మెడలో దండ వేయాల్సిందేరా. మన కుటుంబానికి పాపం చుట్టుకోబట్టే కీర్తి జీవితం ఇలా అయ్యింది, నీ జీవితం ఇలా అయ్యింది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అది కాదు నాన్న అని సిద్ధు అంటూ ఉంటే, సిద్ధు బాబు ఇక మీరేం మాట్లాడకండి, స్వామివారి ముందు ఉంచిన దండను తీసుకొస్తాను అని చెప్పి పంతులు గారు వెళ్ళి దండను తీసుకొస్తారు. ఆ దండలో కనిష్క తాళిని పెట్టి ఉంచుతుంది. దండను తీసుకొచ్చి పంతులు గారు సిద్ధుకిస్తారు. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ తులసి వైపు దండ వైపు చూస్తూ ఉంటాడు. తులసి సిద్ధు వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఆయన ఇప్పుడు కనిష్క మెడలో దండ వేసేస్తారేమో అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒరే సిద్ధు, కనిష్క మెడలో దండ వేసి తప్పైపోయిందని స్వామివారికి నమస్కారం చేసుకోరా, పాప పరిహారం జరుగుతుంది అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు దండ తీసుకొని కనిష్క మెడలో వేయబోతూ ఉండగా కనిష్క అది చూసి, ఇక నుంచి సిద్ధు నాకు భర్త, త్వరలోనే తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను, సిద్ధు భార్యగా సెటిల్ అయిపోతాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు మాలను వేయబోతూ ఉండగా ఆగండి అని చెప్పి తులసి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటారు. ఏమైందమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఆయన నా మెడలో తాళి కట్టారు, ఆయన నా భర్త, నా భర్త వేరొక ఆడదాని మెడలో దండ వేస్తుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కానీ అమ్మా, నీ భర్త వల్ల తప్పు జరిగింది, అందుకే ఆ తప్పుకు పారితోషికంగా ఆ అమ్మాయి మెడలో దండ వేయాల్సి వస్తుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకటే అంటారు, భర్తలో భార్య సగభాగం అంటారు. నా భర్త చేసిన తప్పుకు పాప పరిహారం నేను చెల్లించాలనుకుంటున్నాను అని చెప్పి తులసి అంటుంది. అంటే ఏంటమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. నా భర్త కనిష్క మెడలో తాళి కట్టకపోవడం వల్లే మా కుటుంబానికి చెడు జరుగుతుందని మీరంటున్నారు. నా భర్త ఇప్పుడు కనిష్క మెడలో దండ వేస్తే మా కుటుంబానికి మంచి జరుగుతుందంటున్నారు. ఆ దండ నా భర్త కాకుండా నేను వేస్తాను, అప్పుడు నా భర్త వేసినట్టే లెక్క కదా పంతులు గారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారమ్మా, భార్యాభర్తలు ఇరువురు ఒకటే కాబట్టి మీ ఇద్దరిలో దండ ఎవరు వేసినా కూడా పరిహారం దక్కినట్టే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏమండి ఆ దండ ఇలా ఇవ్వండి అని చెప్పి తులసి సిద్ధు దగ్గర నుంచి దండ తీసుకొని కనిష్క మెడలో వేస్తూ ఉంటుంది. ఓసే తులసి, నా ప్లాన్ అంతా కూడా ఫెయిల్ చేశావు కదవే అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. నన్ను సిద్ధుని విడదీయడానికే నువ్వు ఈ భూమి మీదకి వచ్చినట్టు అనిపిస్తుంది అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.